హారతులు ఇవ్వగరారమ్మా. శ్రీ లలితాదేవికి హారతులు ఇవ్వగరారమ్మా. అంగనులంతా హారతులిచ్చి ఐదవతనమును ఇమ్మని వేడగా హారతులు ఇవ్వగరారమ్మా. శ్రీ లలితాదేవికి మంగళారతులు ఇవ్వగరారమ్మా. హారతులు ఇవ్వగరారమ్మా. శ్రీ గౌరీదేవికి హారతులు ఇవ్వగరారమ్మా. కైలాసనాథుని పట్టపురాణి సౌభాగ్యమిచ్చు చక్కని తల్లికి హారతులు ఇవ్వగరారమ్మా. మంగళారతులు ఇవ్వగరారమ్మా. అంగనులంతా హారతులిచ్చి ఐదవతనమును ఇమ్మని వేడగా హారతులు ఇవ్వగరారమ్మా. శ్రీ లక్ష్మీదేవికి హారతులు ఇవ్వగరారమ్మా. వైకుంఠవాసిని హృదయ నివాసిని సిరులను వసగు శ్రీ మహాలక్ష్మికి హారతులు ఇవ్వగరారమ్మా. మంగళారతులు ఇవ్వగరారమ్మా. అంగనులంతా హారతులిచ్చి ఐదవతనమును ఇమ్మని వేడగా హారతులు ఇవ్వగరారమ్మా. మంగళారతులు ఇవ్వగరారమ్మా. హారతులు ఇవ్వగరారమ్మా. శ్రీ సరస్వతమ్మకు హారతులు ఇవ్వగరారమ్మా. జ్ఞానప్రదాయిని సత్యస్వరూపిణి చదువుల తల్లి సరస్వతమ్మకు హారతులు ఇవ్వగరారమ్మా. మంగళారతులు ఇవ్వగరారమ్మా. అంగనులంతా హారతులిచ్చి ఐదవతనమును ఇమ్మని వేడగా హారతులు ఇవ్వగరారమ్మా. శ్రీ దుర్గాదేవికి హారతులు ఇవ్వగరారమ్మా. మంగళారతులు ఇవ్వగరారమ్మా. అంగనులంతా హారతులిచ్చి ఐదవతనమును ఇమ్మని వేడగా హారతులు ఇవ్వగరారమ్మా. మంగళారతులు ఇవ్వగరారమ్మా. హారతులు ఇవ్వగరారమ్మా. శ్రీ గాయత్రీ దేవికి హారతులు ఇవ్వగరారమ్మా. మంగళారతులు ఇవ్వగరారమ్మా. మంగళదాయిని మంత్రస్వరూపిణి మముగన్న తల్లి గాయత్రమ్మకు హారతులు ఇవ్వగరారమ్మా. మంగళారతులు ఇవ్వగరారమ్మా. అంగనులంతా హారతులిచ్చి ఐదవతనమును ఇమ్మని వేడగా హారతులు ఇవ్వగరారమ్మా. శ్రీ లలితాదేవికి హారతులు ఇవ్వగరారమ్మా. హారతులు ఇవ్వగరారమ్మా. శ్రీ లలితాదేవికి హారతులు ఇవ్వగరారమ్మా. అంగనులంతా హారతులిచ్చి ఐదవతనముని ఇమ్మని వేడగా హారతులు ఇవ్వగరారమ్మా. మంగళారతులు ఇవ్వగరారమ్మా. హారతులు ఇవ్వగరారమ్మా. మంగళారతులు ఇవ్వగరారమ్మా.